స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం జూలై 26 ధనస్సు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే గనుక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్లైకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఈరోజు ధనస్సు రాశివారికి ఆర్థికపరంగా కలిసి వచ్చే అవకాశముంది. ఆస్తి మరియు వాహనాలకు సంబంధించిన విషయాలు మీకు అనుకూలంగా మారతాయి. నిలిచిపోయిన పనులను వేగవంతం చేయగలుగుతారు. దీనివల్ల ఆర్థిక లాభాలు చేకూరవచ్చు. పెట్టుబడుల విషయంలో కొంత జాగ్రత్త అవసరం. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. మీ సృజనాత్మక ఆలోచనలు మరియు తెలివితేటలు మీకు కొత్త ఆదాయ మార్గాలను తెరిచే అవకాశం ఉంది. పాత బకాయిలు వసూలు కావడం లేదా ఊహించని ధనలాభం కూడా సంభవించవచ్చు. మీరు చేపట్టిన ప్రతి పనిలోనూ స్పష్టమైన ప్రణాళికతో ముందుకు సాగడం ద్వారా ఆర్థికంగా మరింత లాభపడగలుగుతారు. అయితే అనవసర ఖర్చులను తగ్గించుకుని పొదుపుపై దృష్టి పెట్టడం ఈరోజు మీకు శుభప్రదం. ఆరోగ్యపరంగా ఈరోజు ధనసురాశి వారికి సాధారణంగా ఉంటుంది. మీరు శారీరకంగా మరియు మానసికంగా ఉత్సాహంగా ఉంటారు. అయితే సున్నితమైన విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ధ్యానం లేదా విశ్రాంతి తీసుకోవడం మంచిది. బయటి ఆహారం విషయంలో జాగ్రత్త వహించండి. అజీర్తి వంటి సమస్యలు తలెత్తవచ్చు. తగినంత నిద్ర మరియు క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం వల్ల మీ ఆరోగ్యం మరింత మెరుగుపడుతుంది. మీ దినచర్యలో యోగా లేదా ప్రాణాయామం వంటివి చేర్చుకోవడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండండి మరియు వ్యక్తిగత పరిశుభ్రతకు ప్రాధాన్యత ఇవ్వండి. చిన్నపాటి అనారోగ్య లక్షణాలు కనిపించినా నిర్లక్ష్యం చేయకుండా వైద్యుణ్ణి సంప్రదించడం మంచిది. ధనస్సురాశి ఉద్యోగస్తులకు ఈరోజు సాధారణంగా ఉంటుంది. మీరు పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయగలుగుతారు మరియు మీ పనిని సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. కార్యాలయంలో మీ సహోద్యోగులతో సంబంధాలు మెరుగుపడతాయి. నిర్వహణా సామర్థ్యంపై దృష్టి పెట్టడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. తొందరపాటు నిర్ణయాలు మానుకోండి మరియు మీ పనిలో వినయాన్ని ప్రదర్శించండి. మీ వృత్తిలో వృత్తిపరమైన విధానాన్ని అవలంబించడం వల్ల మీరు ప్రశంసలు పొందుతారు. కొత్త బాధ్యతలు చేపట్టే అవకాశముంది. వాటిని సమర్థవంతంగా నిర్వహించడానికి ప్రణాళికతో ముందుకు సాగండి. పై అధికారులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. వారి నుండి మీకు మద్దతు లభిస్తుంది. పని ఒత్తిడిని సమర్థవంతంగా నిర్వహించడం ద్వారా మానసిక ప్రశాంతతను కాపాడుకోవచ్చు. వ్యాపారస్తులకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. మీరు కొత్త ఒప్పందాలను కుదుర్చుకునే అవకాశముంది మరియు మీ వ్యాపారాన్ని విస్తరించుకోవడానికి మంచి అవకాశాలు లభిస్తాయి. ఆస్తి మరియు వాహనాలకు సంబంధించిన విషయాలు మీకు అనుకూలంగా మారతాయి. ఇది మీ వ్యాపారానికి ప్రయోజనం చేకూర్చవచ్చు.
భాగస్వామ్య వ్యాపారాలలో లాభాలు వచ్చే అవకాశం ఉంది. అయితే తొందరపాటు నిర్ణయాలు మరియు మొండితనాన్ని నివారించండి. ప్రతి ఒక్కరి ప్రయోజనం కోసం ఆలోచించి పనిచేయండి. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు పూర్తిగా పరిశోధన చేయడం మరియు నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. మీ వ్యాపార సంబంధాలను మెరుగుపర్చుకోవడం ద్వారా దీర్ఘకాలిక లాభాలను పొందవచ్చు. పోటీదారుల పట్ల అప్రమత్తంగా ఉండండి మరియు మీ వ్యాపార వ్యూహాలను నిరంతరం మెరుగుపర్చుకోండి. ధనస్సురాశి విద్యార్థులకు ఈరోజు ఏకాగ్రత మరియు అంకితభావం అవసరం. మీరు కొన్ని సవాళ్లను ఎదుర్కొన్నప్పటికీ వాటిని అధిగమించడానికి మీ కృషి మరియు పట్టుదల సహాయపడతాయి. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి విశ్రాంతి తీసుకోవడం మంచిది. పరీక్షల్లో మంచి ఫలితాలు సాధించడానికి మీరు మరింత కష్టపడాలి. సమయపాలన పాటించడం మరియు ప్రణాళికబద్ధంగా చదువుకోవడం మీకు విజయానికి సహాయపడుతుంది. ఉపాధ్యాయులు మరియు పెద్దల సలహాలు పాటించడం వల్ల మీ సందేహాలు నివృత్తి అవుతాయి. గ్రూప్ స్టడీస్ మీకు ప్రయోజనకరంగా ఉంటాయి. మొండితనాన్ని వీడి విషయాలను వినయంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈరోజు ధనస్సురాశివారు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. సున్నితమైన మరియు భావోద్వేగమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు మరియు మొండితనాన్ని నివారించండి. భావోద్వేగమైన విషయాల్ని ఓపికగా నిర్వహించండి. ఆస్తి లేదా ఆర్థిక విషయాల్లో ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు బాగా ఆలోచించండి. కుటుంబ సభ్యులతో మరియు ప్రియమైన వారితో సంబంధాలను పెంచుకోండి. వృత్తిపరమైన విషయాల్లో కూడా వినయాన్ని ప్రదర్శించండి. ఎవరితోనైనా విభేదాలు ఏర్పడితే వాటిని శాంతంగా చర్చించడం ద్వారా వాటిని పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. ఆరోగ్య విషయంలో బయటి ఆహారాన్ని మానుకొని పరిశుభ్రత పాటించండి. ఆరోగ్యపరంగా ఈరోజు ధనసురాశి వారికి సాధారణంగా ఉంటుంది. మీరు శారీరకంగా మరియు మానసికంగా ఉత్సాహంగా ఉంటారు. అయితే సున్నితమైన విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ధ్యానం లేదా విశ్రాంతి తీసుకోవడం మంచిది. బయటి ఆహారం విషయంలో జాగ్రత్త వహించండి. అజీర్తి వంటి సమస్యలు తలెత్తవచ్చు. తగినంత నిద్ర మరియు క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం వల్ల మీ ఆరోగ్యం మరింత మెరుగుపడుతుంది. మీ దినచర్యలో యోగా లేదా ప్రాణాయామం వంటివి చేర్చుకోవడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండండి మరియు వ్యక్తిగత పరిశుభ్రతకు ప్రాధాన్యత ఇవ్వండి. చిన్నపాటి అనారోగ్య లక్షణాలు కనిపించినా నిర్లక్ష్యం చేయకుండా వైద్యుణ్ణి సంప్రదించడం మంచిది. ధనస్సురాశి ఉద్యోగస్తులకు ఈరోజు సాధారణంగా ఉంటుంది. మీరు పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయగలుగుతారు మరియు మీ పనిని సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. కార్యాలయంలో మీ సహోద్యోగులతో సంబంధాలు మెరుగుపడతాయి. నిర్వహణా సామర్థ్యంపై దృష్టి పెట్టడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. తొందరపాటు నిర్ణయాలు మానుకోండి మరియు మీ పనిలో వినయాన్ని ప్రదర్శించండి. మీ వృత్తిలో వృత్తిపరమైన విధానాన్ని అవలంబించడం వల్ల మీరు ప్రశంసలు పొందుతారు. కొత్త బాధ్యతలు చేపట్టే అవకాశముంది. వాటిని సమర్థవంతంగా నిర్వహించడానికి ప్రణాళికతో ముందుకు సాగండి. పై అధికారులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. వారి నుండి మీకు మద్దతు లభిస్తుంది. పని ఒత్తిడిని సమర్థవంతంగా నిర్వహించడం ద్వారా మానసిక ప్రశాంతతను కాపాడుకోవచ్చు. వ్యాపారస్తులకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది.
మీరు కొత్త ఒప్పందాలను కుదుర్చుకునే అవకాశముంది మరియు మీ వ్యాపారాన్ని విస్తరించుకోవడానికి మంచి అవకాశాలు లభిస్తాయి. ఆస్తి మరియు వాహనాలకు సంబంధించిన విషయాలు మీకు అనుకూలంగా మారతాయి. ఇది మీ వ్యాపారానికి ప్రయోజనం చేకూర్చవచ్చు. భాగస్వామ్య వ్యాపారాలలో లాభాలు వచ్చే అవకాశముంది. అయితే తొందరపాటు నిర్ణయాలు మరియు మొండితనాన్ని నివారించండి. ప్రతి ఒక్కరి ప్రయోజనం కోసం ఆలోచించి పనిచేయండి. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు పూర్తిగా పరిశోధన చేయడం మరియు నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. మీ వ్యాపార సంబంధాలను మెరుగుపర్చుకోవడం ద్వారా దీర్ఘకాలిక లాభాలను పొందవచ్చు. పోటీదారుల పట్ల అప్రమత్తంగా ఉండండి మరియు మీ వ్యాపార వ్యూహాలను నిరంతరం మెరుగుపర్చుకోండి. ఈరోజు ధనస్సురాశివారికి కుటుంబ సభ్యులతో అనుబంధం పెరుగుతుంది. మీరు ప్రియమైన వారి లేమిని అనుభూతి చెందవచ్చు. ఇది మిమ్మల్ని మీ కుటుంబంతో మరింత దగ్గర చేస్తుంది. కుటుంబ విషయాల్లో నిర్వహణపై దృష్టి పెట్టండి. అందరి ప్రయోజనం కోసం ఆలోచించి వినయంతో వ్యవహరించండి. కుటుంబంలో ఏదైనా వివాదాలు ఉంటే వాటిని సహనంతో పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. కుటుంబ సభ్యులతో కలిసి సమయం గడపడం వల్ల సంబంధాలు బలోపేతమవుతాయి. ఇంట్లో సానుకూల వాతావరణాన్ని సృష్టించడానికి ప్రయత్నించండి. కుటుంబ సభ్యుల పట్ల మీ ప్రేమను, ఆప్యాయతను వ్యక్తపరచండి. ధనస్సురాశివారికి ఈరోజు జీవిత భాగస్వామితో సంబంధం మెరుగుపడుతుంది. మీరు మీ భాగస్వామితో మరింత సన్నిహితంగా ఉంటారు మరియు మీ భావాలను పంచుకుంటారు. మొండితనాన్ని విడిచిపెట్టి భావోద్వేగమైన విషయాల్ని ఓపికగా నిర్వహించండి. మీ భాగస్వామి పట్ల మీ ప్రేమను మరియు గౌరవాన్ని వ్యక్తపరచండి. చిన్నపాటి అపార్థాలు తలెత్తినా వాటిని చర్చల ద్వారా పరిష్కరించుకోవాలి. మీ భాగస్వామితో కలిసి నాణ్యమైన సమయం గడపడం ద్వారా మీ బంధం మరింత బలోపేతమవుతుంది. పరస్పర అవగాహనతో ముందుకు సాగడం ఈరోజు మీకు శుభప్రదం. ఈరోజు ధనస్సురాశివారి ప్రేమ జీవితంలో సానుకూల మార్పులు ఉంటాయి. మీరు మీ ప్రేమ భాగస్వామితో మరింత సన్నిహితంగా ఉంటారు మరియు మీ బంధం బలోపేతమవుతుంది. మీ భావాలను పంచుకోవడానికి మరియు మీ భాగస్వామికి మద్దతు ఇవ్వడానికి ఇది మంచి రోజు. వివాహం కాని వారికి కొత్త సంబంధాలు ఏర్పడ్డానికి అవకాశాలు ఉన్నాయి. అయితే తొందరపడకుండా నెమ్మదిగా ముందుకు సాగడం మంచిది. మీ ప్రేమను వ్యక్తపరచడంలో మొహమాట పడకండి. మీ భాగస్వామితో ఎలాంటి అపార్థాలు ఉన్నా వాటిని ఓపికగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. మీ ప్రేమ జీవితంలో సౌమ్యత మరియు వినయం చాలా ముఖ్యం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.